హాయ్, హలో, నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ దగ్గరలో Vuyyuruలో అండి ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి bank auctionలో సేల్కి వచ్చిందండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. అసలు ఎవరు నమ్మలేరు ఇలాంటి ప్రైస్కి వస్తుందండి. చూడొచ్చు, హౌస్ అయితే ఇదేనండి. ఇదైతే మనకి bank auctionలో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇదంతా కూడా ఒక రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా పీస్ఫుల్ ఏరియా కూడా. ఇది వచ్చేసి అండి Yakamuru Village అండి. Vuyyuru దగ్గర వస్తుంది Yakamuru Village. 200 గజాలు అయితే ఉందండి house. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. 40 feet road అయితే ఉండిద్ది ఇంటి ముందు. చాలా స్పేషియస్గా ఉండిద్దండి రోడ్డు కూడా. చాలా నీట్గా ఉంటుంది. మనం లోపలైతే చూద్దామండి. హౌస్ లోపల చాలా బాగుంది. హౌస్ లోపల అయితే కనుక మన ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, టైల్స్ ఫినిష్ చేశారండి. టీవీ యూనిట్ చూడొచ్చు, అలాగే హాల్ ఏరియా చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అలాగే సీలింగ్ వర్క్ కూడా చేసేస్తుంది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు చూడొచ్చు. చాలా స్పేషియస్గా ఉందండి హాల్ ఏరియా మటుకి. ఇది మనకి పూజా రూమ్ ఇచ్చారండి. అలాగే దాని పక్కనే వచ్చేసి మనకి కిచెన్ ఏరియా వస్తుంది. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. కిచెన్ ఏరియాకి కూడా టైల్స్ ఫిట్ చేస్తున్నాయండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి, చూడొచ్చు. ఇదైతే మనకి bank auctionలో వస్తుందండి. 36 లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి బిడ్డింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఆక్షన్లో. సో చూడొచ్చు. మీలో ఈ ప్రాపర్టీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties తక్కువ బడ్జెట్లో మీకు ఎప్పటికప్పుడు కావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.